ఓటు హక్కును వినియోగించుకోవడం మన బాధ్యత అని గుర్తు చేసిన త్రిపుర గవర్నర్. త్రిపుర రాష్ట్ర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి సోమవారం ఉదయం 7 గంటలకు మలక్‌పేట సలీంనగర్ పరిధిలోని GHMC community hall polling బూత్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. త్రిపుర ఫస్ట్ లేడీ రేణుక నల్లు కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు వేయడం హక్కు మాత్రమే కాదని ప్రతి ఒక్కరూ దానిని బాధ్యతగా భావించి తప్పనిసరి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా గవర్నర్ హితవు పలికారు.
ఓటింగ్ పర్సంటేజ్ తగ్గటానికి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఓటేయాలి. సామాన్యంగా ఎడ్యుకేటెడ్ మిగతా టైంలో అంతా కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. ఈరోజు హాలిడే ఇస్తే దాన్ని హాలిడే కింద సద్వినియోగం చేసుకుంటున్నారు. ఉదయం ఒక 10-15 నిమిషాలు పోలింగ్ బూత్కి వచ్చి ఇది ఒక ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మిగతా డే అంతా కూడా వారు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సౌకర్యాన్ని వారు సద్వినియోగం చేసుకోవచ్చు. కానీ ఓటు వేయకుండా ఉండటం అని అంటే మన యొక్క ప్రజాస్వామ్యాన్ని మనం అవహేళన చేసినటువంటి వాళ్ళం అవుతాం.